Hi friends, good morning all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు స్పెషల్ వచ్చేసి పచ్చి కరివేపాకు కారపొడి అండి. సో దీనికి కావాల్సింది ఏంటంటే జీలకర్ర, ధనియాలు, పచ్చిశనగపప్పు ప్లస్ మినప్పప్పు, చిన్నుల్లిపాయలు, మనకు కావాల్సిన ఎండుమిర్చి, కరివేపాకు అండి. సో యాక్చువల్గా ఏంటంటే ఈ కరివేపాకు మనం ఎక్కువే వేయాలన్నమాట. సో దాన్ని మంచిగా వాష్ చేసి పెట్టుకొని కొంచెం ఆరిన తర్వాత దాన్ని మనం వేయించుకోవాలి. సో ఈరోజు అయితే నేను ఇది కారపొడి రెడీ చేస్తున్నానండి. ఇది మనకి హెల్త్ పరంగా కూడా చాలా చాలా మంచిది. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. వాళ్ళే అడిగారనమాట ఎస్టర్డే, నాకు ఇలా కావాలి కారపొడి చేయమని. సో వాళ్ళ కోసమే ఇలా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి ఎండుమిర్చి మంచిగా ఆయిల్లో వేయించి పెట్టుకోవాలండి. దీనికి ప్రాసెస్ మనము వేయించుకోవడానికి టైం పడుతుందండి, తర్వాత ఏముండదు, మనం మిక్స్ చేసుకోవడమే. సో ఇదే పెద్ద ప్రాసెస్, వన్ బై వన్ అన్నీ వేయించుకోవాలి, ఒక్కసారిగా వేయించడానికి కూడా ఉండదన్నమాట. సో ఎండుమిర్చి అయిపోయిన తర్వాత కరివేపాకు వేయించడానికి కొంచెం టైమే పడుతుంది, ఎందుకంటే కొంచెం పచ్చి ఉంది కదా. సో మనము టైం తీసుకుంటుంది అనమాట వేయించడానికి. దీంట్లో కూడా కొంచెం ఆయిల్ యాడ్ చేసి వేయించాలి. యాక్చువల్గా చాలామంది దీని కరివేపాకు కారపొడిలో చింతపండు కూడా వేస్తారండి. నేనైతే చింతపండు యాడ్ చేయను, అది వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది, కొంచెం ముద్దలాగా వస్తుంది. సో నాకైతే అది ఇష్టం లేదు. ఇప్పుడు ధనియాలు అనమాట. సో అన్నీ గుప్పెడు గుప్పెడు వేసానండి, ధనియాలు కానివ్వండి, జీలకర్ర, అన్ని మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ. కానీ ఇవన్నీ వేయించుతుంటే ఎంత మంచి స్మెల్ వస్తుందో అండి అసలు. ఇవి రెడ్డిష్ వచ్చినప్పుడు అసలు మంచిగా స్మెల్ ఎంత బాగుందో. చిన్నప్పుడు అండి మేము చదువుకునేటప్పుడు మేము ఏం చేసేవాళ్ళం అంటే కందిపప్పు ఇలాగే నూనెలో వేయించేసుకొని కారం ఉప్పు వేసుకొని తినేవాళ్ళం అండి. అప్పుడు స్నాక్స్ అంటే మాకు మా నాన్న వాళ్ళు ఇప్పించేయడం అంటే తక్కువ కదా, సో ఇంట్లో ఏమి ఉండవు కదా, సో అలా చేసేవాళ్ళము. అప్పుడు అలా తినేవాళ్ళం అనమాట, చాలా బాగుండేది అసలు. సో ఇప్పుడు వచ్చేసి మినపప్పు కూడా వేయించేసుకున్నాను. ఇవన్నీ ఏంటంటే మంచిగా వేయించేసుకొని వీటిని గాలికి ఆరబెట్టాలండి, ఎందుకంటే వేడివేడిగా ఉన్నవి మళ్ళీ వేస్తే మనకి స్మెల్ అనేది వస్తుంది, పౌడరు నిల్వ ఉండదు. సో ఇవి గాలికి కొంచెం ఫ్యాన్ కింద పెట్టాలి. కరివేపాకు ఆల్రెడీ వేయించేసుకున్నాము, ఎండుమిర్చి వేయించేసుకున్నాము. సో ఇప్పుడు ఏంటంటే మనం వన్ బై వన్ మిక్స్ చేసుకోవడమే. సో చిన్నుల్లిపాయలు కూడా ఏంటంటే దీనికి ఎక్కువే పడతాయండి, మనం దీనికి పొట్టు తీయాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే చిన్నుల్లిపాయలు పొట్టు తీసుకొని ప్రాసెస్ అవసరం లేకుండా మొత్తం దాంట్లో నేను యాడ్ చేసేస్తాను. సో ఇలా చల్లబడిపోయాయండి ఆల్రెడీ. వీటిని ఏంటంటే ఇప్పుడు ఇంక మనం మిక్స్ చేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవడమే. ఫస్ట్ వచ్చేసి నేను ఇవే మిక్స్ చేస్తున్నానండి, ఎందుకంటే ఎండుమిర్చి వేస్తే తొందరగా ఇవి మెత్తగా అవ్వవు అనమాట. సో ఎక్కువ ఉన్నాయి కదా దాన్ని మనం వేయించినవి, సో అందుకోసం దీన్ని ఫస్ట్ పౌడర్ చేస్తున్నాను. సో ఈ పౌడర్ చేసిన తర్వాత అలా వన్ బై వన్ అన్నీ యాడ్ చేద్దాము. సో ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసానండి. సో ఈ గ్రైండ్ చేసిన తర్వాత దీంట్లో ఎండుమిర్చి తర్వాత కరివేపాకు, ఆ తర్వాత లాస్ట్లో చిన్నుల్లిపాయ యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం ఫస్ట్ వేస్తే ఏంటంటే కొంచెం ముద్దలాగా అయిపోతుంది. సో ఇవి కూడా మెదగడం కష్టం అవుతుంది. సో అదండి.
సో ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే please like, share, subscribe my channel friends. I love you. First comment చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను 2 డేస్కి ఒకసారి అయినా ఖచ్చితంగా వీడియో అయితే నేను షేర్ చేస్తానండి. ఖచ్చితంగా నా వీడియోస్ని అయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe my channel friends. Bell icon అయితే మర్చిపోకండి, నా నోటిఫికేషన్స్ వస్తాయి. ఖచ్చితంగా మీరు బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఖచ్చితంగా మీకు మంచి వీడియోస్నే పెట్టడానికి ట్రై చేస్తానండి. సో ఇప్పుడు మనం లాస్ట్లో ఈ చిన్నుల్లిపాయలు, కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకోవడమే. సో మన కరివేపాకు కారపొడి అయితే రెడీ అయిపోయిందండి. సో మనకి నియర్లీ 10 to 15 days వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇడ్లీలోకి అయితే సూపర్ ఉంటుందండి నెయ్యి వేసుకుంటే, అబ్బా అసలు ఆ టేస్ట్ వేరు. సో ఇది వచ్చేసి ఇప్పుడు మనం కొంచెం ఆరబెట్టిన తర్వాత డబ్బాలోకి తీసేసుకోవాలి. సో ఇమ్మీడియట్గా అయితే డబ్బాలో వేయదు. సో ఇప్పుడైతే నేను కలిపి టేస్ట్ చేశానండి. ఇందులో నెయ్యి కాకుండా నూనె వేసుకొని తింటాం మేము. నూనె వేసుకుంటే సూపర్ టేస్ట్ అండి, అసలు అసలు అదిరిపోయింది కారపొడి అయితే. ఇది వచ్చేసి ఆదివాసీ హెయిర్ ఆయిల్ బాగా యూట్యూబ్లో అలా చూపిస్తున్నారు కదా, హెయిర్ ఫాల్ ఉందని చెప్పి నేను కూడా ఇన్స్టాలో చూస్తే అది చాలా ఫ్రాడ్ ఉందండి ఇన్స్టాగ్రాము. మనం ఎప్పుడు ఇన్స్టాగ్రామ్లో అలా ఆర్డర్ చేయొద్దు. వాళ్ళు డైరెక్ట్ నెంబర్ తీసుకొని నేను ఆర్డర్ చేస్తే నాకు 10 డేస్ పట్టిందండి అక్కడి నుంచి రావడానికి. 1500 అయితే పట్టింది. బాగానే ఇచ్చాడు 500 గ్రామ్స్. మా పిల్లలు నేను యూజ్ చేస్తున్నాము. మనం ఇది 1 డే ఆర్ 2 డేస్ పెట్టుకొని తలకి స్నానం చేస్తే హెయిర్ అయితే చాలా సిల్కీగా ఉందండి. సో వాళ్ళైతే 5 మంత్స్ టైం ఇచ్చారు, చూడాలి. ఇది వచ్చేసి నాకు తమలపాకు చెట్టు ఎప్పటి నుంచో ఇంట్లో పెట్టాలని కోరికండి. మొన్న మేము నర్సరీకి వెళ్ళినప్పుడు తమలపాకు చెట్టు నేను మర్చిపోయాను అడగడము. సో ఇంటి దగ్గరికి ఈరోజు మార్నింగ్ వచ్చిందనమాట. సరే వెళ్ళి పిలిచి అతని దగ్గర తమలపాకు చెట్టు తీసుకున్నాను. దాంతోపాటు వేరే ప్లాంట్స్ కూడా కనిపించాయి. ఇంకా నా మనసు ఆగలేదనమాట. ఇది వచ్చేసి బోన్సాయి అంటండి. ఇది చుట్టూ గుబురుగా ఉండి ఇలా ఫ్లవర్స్ వస్తాయంట. ఇందులో ఒక పెద్దది కూడా ఉంది, కానీ నాకు ఇది చాలా బాగా నచ్చింది కలర్ అనేది. ఇది ఓన్లీ ప్లాంట్ వచ్చి 400 అంటండి కాస్ట్ ఉంది. సో అది కాకుండా ఇంకోటి ఎల్లో కలర్ది నాకు రోజ్ ఫ్లవర్ చెట్టు లాస్ట్ టైం కూడా అడిగితే దొరకలేదు. సో ఇది కూడా చాలా బాగుందండి ఫ్రెష్గా. సో ఇలా 3 చెట్లు అయితే తీసుకొని నాటేశానండి. సో ఇదండి నా వీడియో ఈరోజు అయితే. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends.